భక్తులు ప్రతిరోజు కొన్ని వేల మంది వస్తూ ఉంటారు, దర్శనాలు పూర్తి చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ ముసుగులో కొందరు ముసుగు దొంగలు నిలువున భక్తులను దోచుకుంటున్నారు. ఇలాంటి ముసుగు దొంగలు తిరుమలలో ఈ మధ్య కాలంలో అధికమయ్యారు. వివిధ ప్రాంతాల్లో భక్తులు తమ మాటలతో బురిడి కొట్టిస్తున్నారు. అలాగే తెలియకుండా వాళ్ళని నమ్మటంతో భక్తుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు తిరుమలలో చాలా ఎక్కువ అయిపోయింది, బీభత్సంగా ఉంది. అందుకే తిరుమలకు వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, భక్తులు అప్రమత్తంగా ఉండండి అంటూ అధికారులు కూడా తెలుపుతున్నారు. అలాగే పోలీసు శాఖ కూడా తెలుపుతుంది. తిరుమలలో ముఖ్యంగా దర్శనార్థం వచ్చేటటువంటి వారు ఒక ప్రాంతం అని లేదు, ప్రపంచం నలుమూలల నుంచి రోజు వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. అలా వచ్చే భక్తులకు పలువురు కేటుగాళ్లు వారి చేష్టలతో, వారి మాయలతో నిలువున మోసాలకు పాల్పడుతున్నారు. కొందరు భక్తులకి గదులు ఇప్పిస్తామని, మరికొందరికి దర్శనాలు.